Hello guys, welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సో కొండా సురేఖ, సో ప్రస్తుతం ఈమె పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె చేసిన వ్యాఖ్యలు అంత దుమారం రేపాయి. అయితే అసలు కొండా సురేఖ గారి రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆమె పాలిటిక్స్ లో ఎలా వచ్చారు, ఈ కాంగ్రెస్ పార్టీలోకి అసలు ఎలా ఎంట్రీ ఇచ్చారు, ఇదంతా కూడా ఒకసారి.
కొండా సురేఖ గారి భర్త కొండా మురళి, ఆయన మాజీ నక్సలైట్. అక్కడి నుంచి మన జనజీవన స్రవంతిలో కలిసిపోతుంటారు కదా నక్సలైట్లు, వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసి ఇటు వచ్చి అట్లా ఈయన వచ్చి ఎర్రబెల్లి దయాకర్ రావు అని మన ఎక్స్ మినిస్టర్ ఉన్నాడు కదా, అంతకుముందు ఆయన ఇప్పుడు బీఆర్ఎస్, అంతకుముందు ఆయన టీడీపీలో ఉండేవాడు.
కాంగ్రెస్ పార్టీ, ఓకే.
ఆయన దగ్గర ఈయన అనుచరుడిగా ఉండేవాడు. తర్వాత ఈయన అంటే ఈ నక్సలిజం బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి జనంలో కాస్త పలుకుబడి కానీ అటువంటివి ఉండటంతో ఈయన ఏదో ఎదుగుతున్నాడని ఆయన ఎర్రబెల్లి దయాకర్ రావు ఈయన్ని టార్గెట్ చేసినట్టు అట్లా వాళ్ళ మధ్య గొడవలు ఇవి జరిగినాయి. 2-3 అటెంప్ట్లు కూడా కొండా మురళి మీద మర్డర్ అటెంప్ట్లు జరిగినాయి. ఈయన చావుబతుకుల మధ్య చాలా కాలం ఆయన హాస్పిటల్లో కూడా ఉన్నాడు ఒకసారి. ఆ తర్వాత మనకి 2003 వరకు వాళ్ళకి చాలా గడ్డు పరిస్థితి కొండా మురళి అండ్ వీళ్ళకి. టీడీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి అంతవరకు కంబైన్డ్ స్టేట్. 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళని దగ్గరికి తీసి కొండా మురళిని ఫస్ట్ ఆయన ఎమ్మెల్సీ చేశారు. తర్వాత ఆయన హయాంలోనే తర్వాత వీళ్ళు ఆయన మీద కేసులు అవి ఉన్నా కూడా ఈయన చాలా మటుకు వాటిని కొట్టే ఇచ్చారు.
ఆయన హయాంలో,
కొండా సురేఖకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. దాంతో వాళ్ళ రాజకీయ జీవితం ఏమది బిగిన్ అయింది. అక్కడి నుంచి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఈమెకి మినిస్ట్రీ కూడా ఇచ్చారు, మంత్రి పదవి.
ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు.
ఉమ్మడి రాష్ట్రంలో ఈమె మంత్రిగా చేసింది. 2009లో ఆయన మరణించిన తర్వాత ఈమె జగన్తో నడిచింది. ఆ చిన్న క్లాష్ ఒకటి వచ్చింది కాబట్టి ఈయన జగన్తో నడిచింది. జగన్ కాంగ్రెస్ని విడిచిపెట్టి సొంత పార్టీ పెట్టుకున్నప్పుడు వైసీపీ, ఈమె తెలంగాణ నుంచి వైసీపీలో జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత ఈమె రాజీనామా చేసేసింది, మంత్రి పదవికి రాజీనామా చేసింది. 2014లో వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసింది. పోటీ చేసి ఓడిపోయింది. దాని తర్వాత ఈమె వైసీపీ నుంచి దూరం అయిపోయింది. మళ్ళీ కొన్నాళ్ళు బీజేపీ అంది, తర్వాత బీఆర్ఎస్ అంది, మళ్ళీ కాంగ్రెస్ అంది, మళ్ళీ తర్వాత బీఆర్ఎస్లో పోయింది. బీఆర్ఎస్లో కూడా ఈమెనేమి పట్టించుకోలేదని అసంతృప్తితో ఈమె మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చింది. ఈ మధ్యలో ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పటి నుంచి జగన్ని తిడతం బిగించేసింది. ఎందుకు అంటే ఎందుకు డిఫర్ అయిందంటే జగన్మోహన్ రెడ్డితో తెలంగాణలో వైసీపీ పార్టీని తెలంగాణలో ఉంచి ఆ వైసీపీ పార్టీకి తెలంగాణ ప్రెసిడెంట్గా నన్ను చేయమని అడిగింది ఆమె జగన్.
అంటే ఈ తెలంగాణ డివైడ్ అయిన తర్వాత 14లో తెలంగాణ నుంచి వైసీపీ పార్టీకి నేను ప్రెసిడెంట్గా పెడితే మేము పార్టీని నడుపుతాం స్టేట్లో అని. దానికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. కారణం ఏంటంటే ఆయన తెలంగాణలో వైసీపీని కంటిన్యూ చేయడానికి ఆయన ఇష్టపడలేదు. తర్వాత అంటే ఈ రోజుకి కూడా ఆయన ఎక్కడ ఎప్పుడు మళ్ళీ ఎలక్షన్లు ఇక్కడ పోటీ చేయలేదు, ఇక్కడ పార్టీ కార్యక్రమాలు కానీ ఎటువంటివి ఏం లేవు.
అవును.
అందుకని ఆయన ఉద్దేశంతో ఇక్కడ దాన్ని ప్రపోజల్ని ఆయన తిరస్కరించాడు, ఒప్పుకోలేదు. దాంతో ఈమె బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని అప్పటి నుంచి ఈ రోజుకి తిడుతూనే ఉంటుంది. అంటే మన అవసరం ఏదైతే అవతలోడు ఫుల్ఫిల్ చేయబోతే వాడి మీద బురద జల్లటమో ఇంకోటి. ఇప్పుడు బీఆర్ఎస్లో మొన్నటి దాకా ఉంది, కాంగ్రెస్ చేరకముందు ఈ ఎలక్షన్లకి జస్ట్ ఒక 1 ఇయర్ ముందే ఏమో చేరింది కాంగ్రెస్లో. దానికి ముందు బీఆర్ఎస్లో ఉంది. బీఆర్ఎస్లో ఏమో మంత్రి పదవి ఆశించిన తర్వాత ఏమో మంత్రి పదవి ఇవ్వలేదు. దాని తర్వాత టికెట్ ఇవ్వలే. ఇప్పుడు ఫస్ట్ మన టికెట్ అనౌన్స్ చేసినప్పుడు ఆ లిస్ట్లో ఏమో పేరు లేదు, ఏమో ఇవ్వలేదు అసెంబ్లీలో.
అసెంబ్లీ ఎన్నికల్లో.
వెంటనే కాంగ్రెస్ నుంచి టికెట్ తెచ్చుకుంది, గెలిచింది, మంత్రి పదవి ఇప్పుడు తెచ్చుకుంది. అంటే బీఆర్ఎస్లో ఉండగా మంత్రి పదవి ఆశించి అది వాళ్ళు ఇవ్వలేదు ఒకటి. ఏమో అనుకున్న పనులు ఏమీ జరగలేదు. దాంతో అసంతృప్తి బీఆర్ఎస్ మీద ఉంది, కేటీఆర్ మీద అంతకన్నా ఉంది. ఎందుకంటే ఈయన కేటీఆరే పార్టీ మొత్తం నడిపించాడు రాష్ట్రంలో అనేది అందరికీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఎవరిని అక్కడక్కడ ఎవరికి టికెట్లు ఇవ్వాలి ఎవరికి వద్దంటే ఈమె టికెట్ రాకపోవడం కారణం కేటీఆర్ అనేది ఆమెకి మనసులో, ఈ మినిస్ట్రీ రాకపోవటానికి కానీ ఏదైనా ఆయన అనేది బలంగా ఉంది. దానిలో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్లో మంత్రి పదవి తీసుకొని మంత్రిగా ఉంటూ కేటీఆర్ని విమర్శించాలనుకొని కేటీఆర్ బదులు అనవసరంగా వీళ్ళని దారుణంగా వీళ్ళ వ్యక్తిగత హననం చేసినట్టు అక్కినేని nagarjuna అండ్ ఫ్యామిలీని దారుణంగా చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఈమె ఇప్పుడు ఒక రకంగా ఈమె నోరు అదుపులో లేకపోవడం వల్ల ఈమె పూర్తిగా డ్యామేజ్ అయిపోయినట్టే రాష్ట్రంలో ప్రజలు.
రాజకీయ ఇమేజ్ డ్యామేజ్ అయింది.
దేశంలో కూడా మీకు యూపీ నుంచి కానీ బీహార్ నుంచి కానీ కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు ఈమెకి అగనెస్ట్గా. అసలు ఒక మినిస్టర్గా ఉండి కాంగ్రెస్ మినిస్టర్ అంటే ఆటోమేటిక్గా ఏమంటారండి, ఎవరైనా నేషనల్ వైడ్ మాట్లాడేవాళ్ళు కాంగ్రెస్ మినిస్టర్ అంటారు. కొండా సురేఖ అంటే ఎవరికి తెలియదు national wide. One Congress minister in Telangana అనేదే మాట్లాడతారు. ఇలా మాట్లాడింది అనేది అంటారు. పార్టీకి డ్యామేజ్, వ్యక్తిగతంగా డ్యామేజ్. మన స్టేట్లో కానీ ఇక్కడ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో వ్యక్తిగతంగా డ్యామేజ్, నేషనల్ వైడ్ కాంగ్రెస్కి డ్యామేజ్. ఈ రెండు పరిస్థితుల వల్ల కాంగ్రెస్ వాళ్ళు ఏమని కంటిన్యూ చేయడం అనేది గుర్తు తక్కువ పని.
వాళ్ళ డ్యామేజ్ కూడా పోగొట్టుకున్నట్టే. ఆల్రెడీ రేవంత్ రెడ్డి హైడ్రా కానీ ఈ విషయాల్లో ఆయన చాలా వరకు డ్యామేజ్ అయింది.
సార్ అంటే ఒక రకంగా ఇది ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్తున్నారు. అంటే కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఈ హైడ్రా నుంచి అంటే ఒక వ్యతిరేకత వస్తుంది కాంగ్రెస్ పార్టీకి, దాన్ని డైవర్ట్ చేయడానికే ఆమెని ఇట్లా ఈ రంగంలో దింపారు అని అంటున్నారు.
పొలిటికల్ కాదు, అంటే కొన్ని కొన్ని డైవర్షన్లు ఏమంటే బూమరంగ్ అవుతాయి. ఇప్పుడు ఈ డైవర్షన్ పాలిటిక్స్ కొన్నిసార్లు ఎదురుదంతాయి. దానిలో ఇది కూడా ఇప్పుడు మనం చూసాం రీసెంట్గా ఏపీలో మన వైఫల్యం కప్పిపుచ్చుకోవడానికి ఒక లడ్డు వివాదం తీసుకొచ్చాం. మనం ఏ పథకాలు అమలు చేయకుండా ఏం చేయకుండా దీన్ని డైవర్ట్ చేయడానికి వరద బాధితులకి తగిన సహాయాలు కానీ సహకారం కానీ ఏమీ లేకుండా వాళ్ళు డైవర్ట్ చేయడానికి లడ్డు వివాదం తీసుకొచ్చారు. అది బూమరంగ్ అయింది. ఇక్కడ సేమ్ ఇది డైవర్షన్ కోసం అని చెప్పి ఇట్లా మాట్లాడితే ఇది అంతకన్నా డ్యామేజ్ కదా.
రివర్స్ లో తగిలిందా?
హైడ్రా కన్నా ఇది ఇంకా దారుణమైన డ్యామేజ్. అసలు పార్టీకి డ్యామేజ్, ఆమెకి డ్యామేజ్, ఇంకొకటి ఇటు ఇంకొక ఒక కుటుంబానికి డ్యామేజ్. దారుణ ఆ మాటలు. సినీ ప్రముఖులుగా ఉండి nagarjuna ఫ్యామిలీ అనేది అక్కినేని ఫ్యామిలీ సినిమా ఫీల్డ్లో చాలా ప్రముఖమైన కుటుంబం.
అవును.
దాన్ని డ్యామేజ్ చేసినట్టు ఇంత వివాదం తెచ్చుకోవటం అవసరం లేదు కదా హైడ్రా గురించి, హైడ్రాని కప్పిపుచ్చటానికి.
అండ్ అలాగే nagarjuna గారు కూడా ఈ హైడ్రాకి సంబంధించి ఎక్కడ కూడా విమర్శలు చేసినట్టు లేవు.
ఆయన కూల్చిన తర్వాత కోర్టులో స్టే ఉందని ఒక మాట అన్నారు. హైకోర్టుకి వెళ్ళాడు, ఆయన స్టే ఇచ్చారు. అప్పటికి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది, అంత అయిపోయింది. ఆయన దాని గురించి ఇంకా ఎప్పుడు ఆ ఇష్యూ గురించి మాట్లాడలేదు.
మళ్ళీ ప్రస్తావన తీసుకురాలే.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళు గోవన్ వాళ్ళు ఉన్న వాళ్ళని ఇట్లాంటి మాటలు మాట్లాడి వాళ్ళని డ్యామేజ్ చేయడం అనేది చాలా దారుణం విషయం.
ఓకే
ఎవరు చేసినా ఎవరిని చేసినా కానీ ఇటువంటి విషయాలు అసలు కఠినంగా శిక్షించదగ్గ విషయం.
సార్, గతంలో కూడా కేటీఆర్ గారికి సంబంధించి ఇంకొక హీరోయిన్ పేరు కూడా వినిపించింది, రకుల్ ప్రీత్ సింగ్.
అవును, ఈ మాట కూడా బాగా
ఈ మాట డైరెక్ట్ అసెంబ్లీలో విన్నాను నేను. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో.
అదే ఇప్పుడు మీరు ప్రతిపక్షం ఉన్నప్పుడు మీరు బయట మీటింగుల్లో అక్కడ రేవంత్ రెడ్డి అనేవాడు ఆయన. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంతకుముందు మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు ఎక్కడన్నా ఈ ప్రెస్ మీట్ల దగ్గరను ఈ పబ్లిక్ మీటింగ్స్లోను అక్కడ రకుల్ రావు అని పిలిచేవాడు కేటీఆర్ని. ఇప్పుడు అసెంబ్లీలో కూడా అదే మాట మాట్లాడతాడు. కానీ
కాదు సార్, ఇప్పుడు ఇతని గురించి మాట్లాడితే ఓకే, ఇప్పుడు ఆ పర్సన్ ఆమె ఒక స్త్రీ అనే విషయం మర్చిపోయి ఒక మీడియా ముందు అట్లా మాట్లాడితే ఇతనికి జరగాల్సిన డ్యామేజ్ జరుగుద్ది. మరి ఒక స్త్రీ కూడా అంతే డ్యామేజ్ ఉంటుంది.
ఇప్పుడు మీకు ఒకటి ఇందులో ఒకటి ఉందండి, రకుల్ రావు అంటే పర్టికులర్గా ఒక మనిషి పేరుతో ఈయన్ని లింక్ చేసి మాట్లాడినట్టు అవ్వదు. అవదు అంటే ఇన్ కేసు బలానా వ్యక్తి ఎవరు అనేది అక్కడ ఒక పజిల్. బలానా వ్యక్తినే ఉద్దేశించి అన్నాడు అంటానికి ప్రూఫ్ లేదు, అంతే కదా. దాని మీద ఎటువంటి యాక్షన్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ తీసుకోలేము, మనం కూడా విమర్శించటం తప్ప. ఇప్పుడు ఇక్కడ విషయం అది కాదు కదా, డైరెక్ట్ పేర్లతో సహా కుటుంబాన్ని తీసుకొచ్చి మొత్తం క్లియర్గా ఇట మా ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసింది పేర్లు.